మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పల్నాడు జిల్లా Chilakaluripeta లో TDP, బీజేపీ, జనసేన ఉమ్మడి సభ జరుగుతోంది. ఏపీలో టీడీపీ, బీజేపీ మరియు జనసేన పొత్తు తరువాత నిర్వహిస్తున్న తొలి సభ ఇదే కావడం విశేషం. ఈ సభలో పాల్గొన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్డీఏ పునర్ కలయిక ఐదు కోట్ల ప్రజలకు ఆనందాన్ని ఇచ్చిందని పేర్కొన్నారు. మోదీ మూడోసారి ప్రధాని కావడం ఖాయమని తెలిపారు. ఈ క్రమంలోనే ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్థాపిస్తామని స్పష్టం చేశారు. తమ కూటమికి దుర్గమ్మ ఆశీస్సులు ఉన్నాయన్న జనసేనాని పవన్ కళ్యాణ్ ఏపీలో వైసీపీ పాలన అంతం కాబోతోందని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.